హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో సండే రోజునైతే సో ఏంటి సో సిక్స్ సిక్స్ థర్టీకు లేచినట్టున్నానండి. సిక్స్ అనుకుంటా. ఈరోజు ఇంకా సండే రోజున ఇంకా తొందరగా లేవదలుచుకోలేదు. అలాగే ఈరోజు సో ముందుగా మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంపార్టెంట్ ఇవి తర్వాత సో పూజకి చేసుకుందాము. ఇంక ఈరోజు లేట్ అయినా అని అనుకుంటున్నాను. ఎందుకంటే హెయిర్ మొత్తం డ్యామేజ్ అయిపోయి సో గ్రే హెయిర్ అది ఎక్కువైపోయింది. సో ఇంక ఈరోజు హెన్నా పెట్టుకుందామని డికాషన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. సో డికాషన్ ఇలా హెన్నా పెట్టుకునేటప్పుడు నైటే డికాషన్ పెట్టుకుని కలిపేసి ఉంచుకున్నా పర్వాలేదు. సో ఇంకా అప్పటికప్పుడు పెట్టుకున్నా పర్లేదు. నేను ఇంక ఎండకి నైట్ చేసుకోవాలంటే అవ్వట్లేదండి. అలాగే ఆఫ్టర్నూన్ పెట్టుకుందామన్నా మనం ఆ స్వెట్కి మనం హెయిర్ అనేది ఉంచుకోలేమన్నమాట. సో అందుకోసం ఇంకా మార్నింగ్ అయితే కొంచెం క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి సో ఇప్పుడే పెట్టేసుకుందామని ఫిక్స్ అయ్యి ఇంకా సిక్స్కి లేచి పెట్టేసుకున్నాం అనుకోండి. సో మనం అన్నీ క్లీన్ చేసుకున్నప్పుడు అలాగే ఏమైనా ప బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకున్నప్పుడు అన్నీ రెడీ చేసేసుకుని ఇవన్నీ చేసుకునేటప్పుడు మనకి వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది కాబట్టి సో అప్పటికైతే హెయిర్ అయితే డ్రై అయిపోతుంది. యాక్చువల్గా అయితే ఆదివారం మార్నింగ్ సండే మార్నింగ్ అయితే ఆయిల్తోనే స్టార్ట్ చేస్తాను. ఆయిల్ మార్నింగ్ లేవగానే ఆయిల్ పెడతాను, ఎందుకంటే వీక్ మొత్తం అసలు ఆయిల్ లేకుండానే ఉంటుంది. జుట్టు అయితే ఇంకా అయిపోయింది, ఇంకా సీను దాని సీను మన నా బాడీ సీన్ అయిపోయింది. సో హెయిర్ సీన్ అయిపోయింది కాబట్టి సో ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. కాకపోతే అప్పుడప్పుడు ఇలా నాకు ఈ గ్రే హెయిర్ వచ్చినప్పుడు ఏంటంటే బాగా ఇచ్చింగ్ ఉంటుంది. ఇచ్చింగ్ అంటే బాగా దురద బాగా పట్టేసి అసలు బాగా చిరాకు వచ్చేస్తుంది అనమాట. చర్మం ఊడిపోతుంది మనం భయం వేస్తుంది. సో అందుకనేసి ఇంక హెన్నా పెట్టుకుందాము అనేసి పెట్టుకున్నాను అనమాట. డికాషన్ రెడీ చేసుకుని చల్లారిన తర్వాత హెన్నా పౌడర్ కలిపేసుకున్నాను. అది నేను పార్లర్లో కొని తెచ్చుకున్నాను అనమాట. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీనో. సో చాలా డేస్ వస్తుంది, చాలా డేస్ ఏంటి ఒక టూ త్రీ మంత్స్ అయినా వస్తుంది మనకి. సో ఇంకా డికాషన్లో ఈ హెన్నా పౌడర్ కలిపేసుకుని ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పెరుగు, గట్టిగా ఉన్న పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక ఎగ్ వేసుకోవాలి. డికాషన్ బదులు బీట్రూట్ జ్యూస్ అయితే ఇంకా బెటరు. సో హ్యా మనకి హెయిర్కి చాలా మంచిది. బట్ నాకు బీట్రూట్ జ్యూస్ నేను ఈ మధ్య అసలు బీట్రూటే తెప్పించట్లేదు. ఈసారి తెప్పించుకుని ఈసారి అది ట్రై చేయాలన్నమాట. ఎందుకంటే చాలా ఇందులో లెమన్ కూడా వేసుకోవచ్చు. నాకు ఎందుకో లెమన్ నాకు అంత సూట్ అయినట్టు నాకు అనిపించదు. సో హెయిర్ ఇంకా దురదగా నాకు అనిపిస్తుంది ఏమో లెమన్ వేయటం. కొద్దిగా ఆయిల్ కూడా వేస్తాను, కోకోనట్ ఆయిల్ వేస్తాను. ఆయిల్ ఆలివ్ ఆయిల్ అయితే ఇంకా మంచిది, ఆముదం కానీ ఇలాంటివి ఇంకా మంచిది. నా దగ్గర అవి లేవు కాబట్టి. సో ఫైనల్లీ అయితే ఇది నేను ఫ్రైడే రోజున చికెన్ పెట్టాను కదండి, మా వాడు చూపించి మనం తినేస్తున్నాడు అనమాట. సో అది నేను కొంచెమే పెట్టాను, బోన్లెస్ చికెను. సో ఇందులో కానీ కొంచెం ఉప్పు అయితే ఎక్కువైంది.
సర్లే కొద్దిగా ఆయిల్ వేయాలి, ఆయిల్ కూడా తక్కువ ఉంది, ఎండలో పెడదాం. బాగా ఎండలో పెట్టేస్తే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట ఉంచుకున్నా సరిపోతుంది అనమాట. సో భలే కలర్ఫుల్గా కనిపిస్తుందండి. నాకు టేస్ట్ అయితే సండే రోజున ఈరోజు చెయ్యాలి, బట్ ఆ రోజు నేను చేయలేదు, ఎందుకంటే మర్చిపోయాను అనమాట. ఈ పని అది అయ్యేటప్పటికి నాకు టెన్ అయిపోయింది. క్లీన్ చేసి ఫ్రెష్ అవి వచ్చేటప్పటికి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసుకుని, సో ఆ రోజు ఫంక్షన్కి వెళ్ళడం హడావుడిలో నేను మర్చిపోయాను. సో ఇంక మండే ట్యూస్డే వరకు నాకు అది అవ్వలేదు. సో వెనస్డే రోజున ఈ డే ఈ నేను వెనస్డే రోజున వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఈ రోజు అయితే ట్రై చేయాలి, పక్కాగా ట్రై చేసి చూడాలన్నమాట. సో నేను ఇంకా కర్రీ కోసం ఆనియన్స్ అవి కూడా కట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. నేను ఏంటంటే సో ఈరోజు నాకెందుకో హెడ్ బాత్ చేశాను, జలుబుగా అనిపిస్తుంది, స్పైసీగా తినాలనేసి ఏంటంటే పొంగల్ చేసుకున్నాను అనమాట.
హాయ్ అండి, ఇప్పుడైతే టైము టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఇప్పుడు హెడ్ బాత్ చేసి దీపం పెట్టేసుకున్నాను అనమాట. టైము టెన్ దాటేసింది. సో ఇప్పుడు ఇంకా నేను ఫాస్ట్గా మా వాళ్ళకైతే ఇడ్లీ వేసి ఇచ్చేసాను. నాకు ఇడ్లీ ఎక్కదు కదా, సో కుక్కర్లో ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. పొంగల్ చేసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఇది, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు చేసుకునేదాన్ని. ఇది పచ్చడితో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే సూపర్ ఉంటుంది అనమాట. సో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. సో ఈలోపు ఇది తినేద్దాం అనేసి ఆకలేస్తుంది. ఇది కొంచెం పెట్టుకుని తింటే మనకి ఆఫ్టర్నూన్ వరకు ఆకలేదు అసలు. ఇప్పుడు టైం అయింది టెన్ అవుతుంది, నాకు ఈవినింగ్ వరకు ఆకలేదు అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మన సైడ్ చేసుకోరు, ఎక్కువ తెలంగాణ సైడ్ చేసుకుంటారు, కానీ టేస్ట్ సూపర్ ఉంటుంది. వేడివేడిగా తినాలి. సో నాకు చల్లారిపోద్ది మాట్లాడుతూ ఉంటేనే. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోద్దండి.
ఇంక లంచ్కి వచ్చేసి నేను నిన్న ఫ్రాన్స్ తీసుకున్నాను అనమాట. సాటర్డే రోజున ఇంటికి వస్తే తీసేసుకున్నాను. నేను ఫంక్షన్కి వెళ్తాను, మా వారు పిల్లలు ఉన్నారు కాబట్టి ఫ్రా వాళ్ళకి వచ్చేసి ఫ్రాన్స్ బిర్యానీ అలాగే చికెన్ పికిల్ కోసం తెప్పించాను. అది బోన్స్ ఉండిపోయాయి అనమాట. ఆ బోన్లెస్ అన్నీ కట్ చేసేసి బోన్స్ నేను కర్రీ చేసేసి అవి రెండు పెట్టేసాను. ఇప్పుడు నేను రెడీ అయిపోయాను, శారీ కట్టుకున్నాను సింపుల్గానే. ఎండ అయితే ఘోరంగా ఉంది. ఇయర్ రింగ్స్ ఏదో మార్చుకుని బ్యాంగిల్స్ వేసుకుని సో సింపుల్ శారీనే వేసుకుంటాను అనమాట. హెడ్ హెయిర్ అయితే కొంచెం తడిగానే ఉంది, బట్ ఇంక జడ వేసేసుకున్నాను. సో ఇంకా ఫంక్షన్కి అది వెళ్ళొచ్చి వేరే చోటకు కూడా వెళ్ళొచ్చేసరికి ఫైవ్ అయిపోయిందండి. ఫైవ్ అయిపోతే ఇంకా ఈరోజు అయితే టెంపుల్ కూడా మిస్ అయిపోయాను. సో ఏదో ఒక ఇన్సిడెంట్ జరగడం, టెంపుల్కి మిస్ అవ్వడం కొంచెం బాధగానే ఉంది. సో ఇయర్ రింగ్స్ నేను పెట్టుకున్నాను అనుకున్నాను, వేరేటి ఆర్టిఫిషియల్. సో ఫైవ్కి వచ్చిన దగ్గర నుంచి సో ఇంకా ఆఫ్టర్నూన్ తిన్నవి క్లీన్ చేసుకోవడం, మళ్ళీ మండే కదా ఆ రేపటి కోసం అన్నీ సెట్ చేసుకోవడంలో ఇంకా టైం వచ్చేసి సిక్స్ థర్టీ వరకు కంటిన్యూగా చేశాను అనమాట. అందుకోసం అయితే ఇంకా లేట్ అయిపోయింది. సో ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాను అనుకున్నాను, పెట్టుకోలేదనమాట. అన్ని పనులు అయితేనే కానీ నాకు టీ తాగాలని అనిపించదు. సో ఇంకా అన్ని పనులు కంప్లీట్ చేసుకుని రైస్ కూడా పెట్టేసి సిక్స్ థర్టీకి సో అప్పుడు బయ టీ పెట్టుకుని తాగుదామనేసి ఫస్ట్ అయితే అన్ని పనులు కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఇంకా అలా ఈరోజు ఎండకైతే బాగా తిరిగేసానండి, కాళ్ళు అయితే నొప్పులు వచ్చేస్తున్నాయి. బట్ ఇంట్లో పని అయితే తప్పదు కదా. సో ఇంకా ఈ ఇయర్ రింగ్స్ లేక బాగా ఫేస్ అయితే చూడలేకపోతున్నాం, ఇగ్నోర్ చేసేయండి ఫేస్ని అయితేను. సో ఇక్కడ వాయిస్ ఇచ్చాను కానీ టీవీ ఆన్లో ఉంది, చూసుకోలేదు. సో అందుకోసం అయితే అంత సౌండ్ లేదని ఎక్స్పెక్ట్ చేయలేదు, సౌండ్ ఎక్కువ వచ్చేసరికి మళ్ళీ కట్ చేసేసాను అనమాట. సో ఇది ఇంకా ఇప్పుడు టీ అయితే పెట్టేసుకున్నాను, తాగేయాలన్నమాట. సో ఇది that's it for today video అండి.
ఇయర్ రింగ్స్ ఫ్రెష్ అవ్వగానే పెట్టేసుకున్నాను అనుకున్నాను, ఇప్పుడు చూసుకున్నాను మొబైల్లోని. సో ఇప్పటి వరకు కంటిన్యూగా వన్ అవర్ నుంచి చేస్తానే ఉన్నాను అనమాట పని. సో వంట పని లేదు, కాకపోతే సో క్లీనింగ్, మళ్ళీ తుడుచుకోవడం, మళ్ళీ మోపు పెట్టుకోవడం, రేపు మండే కదా బయట అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టుకొని, సో అలాగా స్టవ్ మొత్తం ఆఫ్టర్నూన్ కడగలేదు. సో ఇప్పుడంతా ఇంకా నైట్ ఎలాగ నాన్ వెజ్ వండను, ఇంకా నేను మార్నింగ్ చేసింది ఉంది కాబట్టి అదే తినేస్తాం. అందుకోసం స్టవ్ మొత్తం క్లీన్ చేశాను అనమాట. సో కడిగేసాను. సో కాసేపు ఆగి టీ తాగేసిన తర్వాత సో మళ్ళీ పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకోవాలి. సో ఈ లోపున టీ చల్లారిపోద్దని మాట్లాడుతున్నాను కానీ కప్పుతోటి వేడివేడిగా పెట్టుకున్నాను అనమాట. ఫుల్ తలనొప్పి వస్తుంది. కానీ మార్నింగ్ నుంచి అయితే కూలింగ్ ఈరోజు చాలా ఎక్కువ తాగేసాం, జ్యూస్లు డ్రింకులు ఫుల్గా తాగుతూనే ఉన్న పొట్టంతా వాటరే ఉందనమాట. సమ్మర్లో వాటర్ ఎక్కువ తాగాలి కానీ పొట్ట మొత్తం వాటర్తో ఫిల్ అయిపోయింది. నైట్ కూడా ఇంకేం తినలేం, ఇంకా టీ తాగేసి హాయిగా అలా పడుకోవడమే అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. సో సండే మా వీడియో అయితే. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలిసి అంతవరకు take care, bye. Thank you for watching, bye. Tea.